ఎస్సీ వర్గీకరణే లక్ష్యంగా ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో వెయ్యి గొంతుకలు లక్ష దప్పులతో ప్రచార రథయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు పెరక పరశురాములు, జిల్లా ఇన్ఛార్జ్ మల్లిగారి యాదగిరి అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించ తలపెట్టిన ప్రచార రథయాత్ర కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని అంబేద్కర్ నగర్ కమ్యూనిటీ హాల్లో సంఘం నాయకులను ఎమ్మార్పీఎస్ నాయకులు ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదిగ వర్గీకరణ అంశాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్లేందుకు వెయ్యి గొంతుకలు లక్ష దప్పులతో ఎమ్మార్పీఎస్ పెద్ద కార్యక్రమం చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమం జనవరి తొమ్మిది నుండి సుమారు నెల రోజుల పాటు ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల గుండా కొనసాగుతుందని, ఈ కార్యక్రమంలో మాదిగలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు ఇస్తారి దర్గయ్య, నాంపల్లి శేఖర్ పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లాలోని అంబేద్కర్ కాలనీలో రేపు జరగబోయే వెయ్యి గొంతుల లక్ష దప్పుల కార్యక్రమానికి సిద్దిపేట అంబేద్కర్ నుండి కార్యక్రమం మొదలవుతుంది. సిద్ది సిద్దిపేట జిల్లాలోని వివిధ మండలాల నుంచి వెళ్ళి ప్రతి గ్రామంలో నుంచి మాదిగే పల్లెల నుంచి వెళ్ళి వందలాది మందితో తరలి రావాలని చెప్పి సిద్దిపేట అర్జన ఒక కమిటీ హాల్ ముందు పిలుపునియడం జరిగింది. అదేవిధంగా గడప గడప అంబేద్కర్ కాలనీలో ఉన్న మాదిగ బిడ్డలు గడప గడప రేపు ప్రోగ్రాంలో పాల్గొవాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణ సోదరులు ఆటంకం చేస్తున్నారు కాబట్టి మన జనము మన సత్తా చూపించాలని చెప్పి మేము సిద్దిపేట నుండి పిలుపునియడం జరిగింది.
శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం మరి ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాద్లో మరి చేపట్టినటువంటి వెయ్యి గొంతులు లక్ష డప్పుల మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా మరి అన్ని జిల్లాల్లో, ఉమ్మడి మెదక్ జిల్లాల్లో మరి రథయాత్ర ప్రచార రథయాత్రలు ప్రారంభం కాబోతున్నాయి. మరి రేపు అనగా తొమ్మిదవ తారీఖు నాడు మరి సిద్దిపేట జిల్లాలోని హెడ్ హెడ్ క్వార్టర్ నుంచి మరి అంబేద్కర్ సర్కిల్ నుండి మరి రథయాత్ర ఉమ్మడి మెదక్ జిల్లా రథయాత్ర కార్యక్రమం ప్రారంభం కాబోతా ఉంది. అందులో భాగంగా మరి సిద్దిపేట జిల్లా అంబేద్కర్ నగర్లోని మరి అరుంధతి మాదిగ కుల సంఘం నుంచి మరి ఇక్కడి నుంచి మరి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి మండలాల అధ్యక్షులు మరి అదేవిధంగా ఇన్ఛార్జీలు మరి ఖచ్చితంగా మరి ఉన్నటువంటి ఒక మండలానికి ఇరవై నుంచి యాభై దప్పుల మధ్యలో తీసుకొని వచ్చి ఇక్కడ ప్రారంభమయ్యే మరి రథయాత్ర ప్రారంభాన్ని ఖచ్చితంగా మరి విజయవంతం చేయాలని చెప్పేసి ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ సిద్దిపేట జిల్లా పక్షాన పిలుపునిస్తా ఉన్నాం.